హంటర్ రోడ్డులోని dark side రెస్టారెంట్లో food safety అధికారులు సోదాలు చేశారు. కొన్ని ఆహార పదార్థాల్లో సింథటిక్ కలర్స్ వాడుతున్నట్లు గుర్తించారు. దీంతో వాటిని టెస్టింగ్ కోసం ల్యాబ్కు పంపించారు అధికారులు. నాణ్యత పాటించని హోటల్ నిర్వాహకులకు నోటీసులు ఇచ్చారు అధికారులు.
పద. పద.
హంటర్ రోడ్డులోని dark side రెస్టారెంట్లో food safety అధికారులు సోదాలు చేశారు. కొన్ని ఆహార పదార్థాలు సింథటిక్ కలర్స్ వాడుతున్నట్లు గుర్తించారు. దీంతో వాటిని టెస్టింగ్ కోసం ల్యాబ్కు పంపించారు అధికారులు. నాణ్యత పాటించని హోటల్ నిర్వాహకులకు నోటీసులు ఇచ్చారు అధికారులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? అదేవిధంగా వరంగల్లో ఈ హోటల్ కాకుండా ఇంకా ఏమైనా రెస్టారెంట్స్ లో కూడా సోదాలు జరిగే అవకాశాలు ఉన్నాయా ఏంటి?
ఎస్ సునీత, హన్మకొండ జిల్లా హంటర్ రోడ్ లోని dark side రెస్టారెంట్ లో food safety అధికారులు తనిఖీలు చేపట్టారు. నిన్న సాయంకాలం నుంచి పూర్తిగా ఫుడ్ కావచ్చు, అక్కడ వాడుతున్న మెటీరియల్ కావచ్చు, ఆయిల్స్ కావచ్చు, వాళ్ళు వాడుతున్న టేస్టీ పౌడర్స్ అన్ని విషయాలలో అన్ని వీటిపైన కూడా వాళ్ళు సోదాలు జరిపారు. అందులో కొన్ని టేస్టీ పౌడర్స్ లో మాత్రం సింథటిక్ కలర్స్ వాడుతున్నట్లు గుర్తించి ఈ టేస్టీ పౌడర్స్ సంబంధించిన వాటినన్నింటినీ కూడా స్వాధీనం చేసుకొని వాటిని టెస్ట్ కోసము ల్యాబ్ కు పంపించినట్లు అధికారులు ధృవీకరించారు సునీత. మరోవైపు వరంగల్ కూడా తెలంగాణలో అతిపెద్ద నగరంగా ఎదుగుతున్న తరుణంలో ఇక్కడ కూడా ఫుడ్ రెస్టారెంట్లకు సంబంధించి ఖచ్చితంగా నాణ్యత ప్రమాణాలు పాటించాలని గత నెలల క్రితం నుంచి కూడా అనేక రెస్టారెంట్ల పైన, అనేక హోటల్స్ పైన తనిఖీలు చేయడమే కాదు, వాళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేస్తున్నారు. ఏదైతే ఫుడ్ ప్రియులకు ఆ టేస్టీ పేరుతోటి టేస్టీ పౌడర్లు కావచ్చు, బిర్యానీలకు వాడేటువంటి విషయంలో కావచ్చు, మిగతా ఆ ఆయిల్స్ కావచ్చు, ఇంకా మిగతా సుగంధ ద్రవ్యాలకు సంబంధించినటువంటి అన్నిటి విషయంలో కూడా ఆ ప్రమాణాలు పాటించాలి, పాటించకపోతే ఆ చర్యలు తీసుకుంటామంటూ కూడా అధికారులు హెచ్చరించడమే కాకుండా పలు విషయాలపైన నోటీసులు కూడా జారీ చేశారు. హోటల్స్ నిర్వహణకు సంబంధించి ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి, అక్కడ పార్కింగ్ విషయంలో కానీ, టాయిలెట్స్ విషయంలో కానీ, కిచెన్ సంబంధించిన విషయంలో కానీ, రెస్టారెంట్ ఎవరైతే కస్టమర్స్ కూర్చొని తినే విషయంలో కానీ అన్నిటి విషయాలలో నాణ్యత ప్రమాణాలు, పరిశుభ్రత పాటించాలి. వాటిపైన ఎప్పటికప్పుడు కూడా మానిటరింగ్ ఉంటుంది. మేము సోదాలకు వచ్చినప్పుడు కూడా సహకరించాలి. మాకు ఎలాంటి అనుమానాలు ఉన్నా కూడా నివృత్తి చేయడానికి పూర్తిగా సహకరించాలని చెప్పేసి నిర్వాహకులకు నోటీసులు జారీ చేశారు సునీత. దీంతో ఈ నెల రోజుల కాలంలో అనేక రెస్టారెంట్లు, హోటల్స్ పైన సోదాలు నిర్వహించి ఆ నిర్వాహకులకు ఆ నోటీసులు కూడా జారీ చేస్తున్నారు. గతంలో అశోక హోటల్, మిగతా ప్రధాన హోటల్స్ లోపల కూడా ఈ యొక్క దాడులు కొనసాగాయి. ఆ దాడులలో కూడా అనేక విషయాలు వెలుగు చూశాయి. అయితే యాజమాన్యాలకు మెట్రోపాలిటన్ సిటీస్ లో జరిగేటువంటి తప్పిదాలను ఇక్కడ చేయకూడదు. ఇక్కడ నిత్యము ప్రజలు మంచి ఆరోగ్యం కోరుకునే ఫుడ్నే అందించాలని చెప్పేసి అధికారులు సూచిస్తున్న పరిస్థితి ఉంది సునీత. ఇప్పటికే
ప్రశాంత్, ఇప్పుడు మరోపక్క చూసుకున్నట్లయితే అటు హోటల్ నిర్వాహకులు చూసుకున్నట్లయితే అటు సింథటిక్ కలర్స్ వాడుతున్నట్లు తెలుస్తుంది. అంటే ఈ సింథటిక్ కలర్స్ వాడడం వల్ల కూడా అటు వైద్య ఆరోగ్య శాఖ కూడా గతంలో చాలాసార్లు హెచ్చరికలు జారీ కూడా చేస్తుంది, ఇలాంటి కలర్స్ వాడడం వల్ల క్యాన్సర్ బారిన పడే ప్రమాదం ఎక్కువగా ఉంటుందని. మరి ఈ రెస్టారెంట్ నిర్వాహకులు ఏ రకంగా ఎలాంటి నిబంధనలతో ఇట్లా వెళ్తున్నారు? దీనికి సంబంధించి ఏమైనా అధికారులు కానివ్వండి, ఇంకేమైనా రాజకీయ నేతలకు సంబంధించి అండదండలు ఏమైనా ఉన్నాయా? ఎప్పటి నుంచి ఈ రకంగా వీరు నిర్వహిస్తున్నారు?
ఎస్ సునీత, అయితే తెలంగాణ రాష్ట్రంలో రెండో రాజధానిగా ఎదుగుతున్నటువంటి వరంగల్ మహానగరంలో ఇటు వరంగల్, హన్మకొండ, కాజీపేట ట్రై సిటీస్ లో కూడా ఈ మధ్య కాలంలో అనేక రెస్టారెంట్లు, హోటల్స్ వెలుస్తున్నాయి. ఈ తరుణంలో అధికారులు కూడా వాళ్ళ సోదాలు పెంచారు. ఇక్కడ నగర ప్రజలకు ప్రజా ఆరోగ్యం దృష్ట్యా ఇటు కార్పొరేషన్, అదేవిధంగా DM&HO, అదేవిధంగా food safety అధికారులు ముగ్గురి ఆ సమక్షంలో ఈ యొక్క దాడులు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికే నగరంలోని ప్రముఖ హోటల్స్ లోపల ఆ దాడులు నిర్వహించారు. ఆ దాడుల్లో వాళ్ళకు వెలుగు చూసిన అనేక విషయాలపైన కూడా నోటీసులు జారీ చేస్తున్నారు. అయితే తొలుత మాత్రము నిన్న సాయంత్రము వీకెండ్ కాబట్టి రెస్టారెంట్స్ పైన కూడా సోదాలు నిర్వహించారు. అందులో ప్రముఖంగా ఏదైతే భద్రకాళి బండికి సమీపంలో ఉన్న dark side రెస్టారెంట్ లో ఈ యొక్క సోదాలు నిర్వహించారు. అందులో ముఖ్యంగా పార్కింగ్ నుంచి మొదలుకుంటే పరిశుభ్రత విషయంలో కానీ మిగతా అన్ని కూడా నాణ్యత ప్రమాణాలు పాటించాలి. ముఖ్యంగా కస్టమర్స్ ఆరోగ్యం విషయంలో సింథటిక్ కలర్స్ కానీ, పేస్ట్ పౌడర్స్ కానీ, ఆయిల్స్ కానీ అవి డూప్లికేట్ వాడడం కానీ ఇవన్నీ వాడడం వల్ల ప్రజల ఆరోగ్యమే కాకుండా అవి క్యాన్సర్ కు అదేవిధంగా మిగతా సైడ్ effects దారితీసే అవకాశం ఉంది.
Okay,
కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా రూల్స్ రెగ్యులేషన్స్ పాటించాలని, నాణ్యత ప్రమాణాలు పాటించాలని అధికారులు సూచనలు ఇవ్వడమే కాకుండా అధికారికంగా నోటీసులు కూడా జారీ చేశారు Sunitha.
right Prashanth, thank you.